నంద్యాల జిల్లా అయిన తర్వాత ప్రతి సంవత్సరము ఏదో ఒక షాపింగ్ మాల్ అని చెప్పేసి ఈ వ్యాపారస్తుల మీద పెద్ద బర్డన్గా తయారవుతున్నాయి. ఈ ప్రతి సంవత్సరం ఏదో షాపింగ్ మాల్, ఇప్పుడు దాదాపు 3-4 షాపింగ్ మాల్స్ వచ్చినాయి. ఈరోజు ఇంకోటి కొత్తగా ఓపెన్ అయింది. ఈ షాపింగ్ మాల్ వాళ్ళు ఈ సినీ తారలను పెట్టి హడావుడి చేసి ఆర్భాటాలు చేసి ఈ రకంగా అనుకోకుండా నంద్యాలలో వచ్చి అలజడి సృష్టించి మిగతా వ్యాపారస్తుల కింద చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించి మేము ఈరోజు ఈ ముఖంగా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండి లోకల్ వ్యాపారస్తులనే లోకల్ వాళ్ళ దగ్గరనే కొని స్థానిక వ్యాపారస్తులని ఇబ్బంది పెట్టకుండా వ్యాపారస్తులను ప్రోత్సహించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఎంకరేజ్.
ఈ అందు ఆర్భాటాలను చూసి పోయి జోబులు చిల్లు చేసుకోకుండా ఏదైనా ఒక వస్తువు కొని పోయి 10 వస్తువులు కొని జోబులు చిల్లు చేసుకోకుండా స్థానిక వ్యాపారస్తుల దగ్గరనే కొనాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత రకరకాల కార్పొరేట్ సంస్థలు, వ్యాపార సంస్థలు మన నంద్యాలకు వచ్చి ఇక్కడ లోకల్గా ఉండి ఎంతో కాలంగా ఉంటున్నటువంటి వ్యాపారస్తులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వీరి యొక్క ఆర్భాట హంగులు, లక్ష లక్షలు బాడుగలు, లక్ష లక్షలు మెయింటెనెన్స్ ఖర్చులు పెట్టి ఆ అధిక భారాన్ని అంతా కూడా ప్రజల మీదనే రుద్దుతూ వాళ్ళు ఫిక్స్ రేట్లకు పెట్టి వారి యొక్క భారాన్ని మొత్తం ప్రజల మీద మోపుతున్నారు. అటువంటి ఇబ్బంది ప్రజలు గుర్తించి ప్రజలందరూ కూడా ఆ భారాన్ని నుంచి తగ్గించుకొని మన లోకల్ వ్యాపారస్తులను దగ్గర ఖరీదు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయవలసిందిగా మన నంద్యాల ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
నేను Nandyal cloth merchant association vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మేము గత 20-30 సంవత్సరాల నుండి స్థానికంగా ఉంటూ స్థానిక ప్రజలకు ఎనలేని సేవలు అందించి స్థానిక ప్రజలకు ఎంతో తక్కువ ఖరీదుతో వాళ్లకు మేము వస్త్రాలు సరఫరా చేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఈరోజు షాపింగ్ మాల్స్ వచ్చి అత్యధిక ధరలతో వాళ్ళ యొక్క ఖర్చులన్నీ స్థానికులపై మోపుతున్నారు. కాబట్టి స్థానికులు ఇదంతా గమనించి మీరు కూడా మన స్థానిక షాపుల కంటే వాళ్ళు ఏం తక్కువ ఇవ్వడం లేదు. కాబట్టి స్థానిక యొక్క వస్త్ర వ్యాపారులు ప్రజలకు ఎంతో సేవలు అందించిన ప్రజలకు మీరు కూడా సహకరించి మాల్స్ పోకుండా స్థానిక షాపులలోనే కొని మీరు కూడా బెనిఫిట్ పొంది స్థానిక వ్యాపారస్తులను కూడా మీరు ఎంతో గౌరవించాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఈ మాల్స్ వల్ల చిన్న చిన్న వ్యాపారస్తుల వల్ల చాలా నష్టపోయి షాపులు కూడా మూసేసే స్థితికి వచ్చింది ఇప్పుడు ఈరోజు. కాబట్టి ఈ షాపులు యజమానులు కూడా మాల్స్లో గుమస్తాలుగా చేరే పరిస్థితి వచ్చింది. కాబట్టి గమనించి స్థానికులంతా స్థానిక ఉన్న వ్యాపార సంస్థలోనే కొని సహకరించవలసిందిగా మరొకసారి మనవి చేస్తున్నాం.